నెల్లూరు నగరంలోని స్థానిక నెల్లూరు క్లబ్ నందు హైదరాబాద్ గ్రీన్ సిటీ గ్రూప్స్ చైర్మన్, బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం చైర్మన్ కొండ్రాజు సుబ్బారాజు జన్మదినం సందర్భంగా నెల్లూరుకు చెందిన ఆయన మిత్రులు క్లబ్ నందు కలిసి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శాలువాలతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్తులో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆ భగవంతుని కృపా కటాక్షాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కనకట్ల రఘురాం ముదిరాజ్, కేంద్ర వ్యవసాయ పరిశోధన మండలి మాజీ డైరెక్టర్, టీడీపీ నేత దద్దోలు రమణయ్య గౌడ్, పాబోలు సత్యనారాయణ, నలుబోలు బలరామయ్య నాయుడు, జీవి కృష్ణయ్య, జొన్నా శివరాం, తలారి బాలసుధాకర్, తిరుపతి శేఖర్, ఒంగోలు నరసయ్య, మల్లు సుధాకర్ రెడ్డి, కొండ్రాజు శ్రీనివాసరాజు, ఫణి, వెంకటరామరెడ్డి, గవర్రాజు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Hyderabad green city group of chairman, అదేవిధంగా బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు, రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రజులు, సోదర సమానులు కొండ్రాజు సుబ్బరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఈరోజు వైకుంఠ ఏకాదశి ముక్కోటి రోజు ఆయన జన్మించడం ప్రతి ఒక్కరూ ఆయన అదృష్టంగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఆయనకి ఎల్లవేళలా ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి నుంచి వచ్చిన సుబ్బరాజు గారు రియల్ ఎస్టేట్ రంగంలో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మధ్యతరగతి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా రియల్ ఎస్టేట్ని స్థాపించి ప్రతి ఒక్కరికి ఏ ఒడిదుడుకులు లేకుండా సామాన్యులకి, మధ్యతరగతి కుటుంబాలకి ప్లాట్లు అందించిన వ్యక్తి కొండ్రాజు సుబ్బరాజు గారు. అదేవిధంగా ఆయన నెల్లూరులో నివసిస్తున్న ప్రాంతంలో పేద ప్రజలకు ఆయన సొంతంగా ఎకరా 50 సెంట్లు భూమిని వాళ్ళకి పేదలకి ప్లాట్ల ద్వారా అందించిన ఏకైక వ్యక్తి సుబ్బరాజు గారు. అదేవిధంగా అనేక సంస్థలు ఏర్పడినా కూడా గ్రీన్ సిటీ అంటే ఒక బ్రాండ్. ఎవరైనా కూడా గ్రీన్ సిటీ రియల్ ఎస్టేట్లలో ప్లాట్లు కొనాలనే తాపత్రయం దాదాపు సుమారు 4 దశాబ్దాల కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఉందనంటే ఆయన యొక్క మంచితనం, ఆయన చేస్తున్న శ్రమ, పట్టుదలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరిస్తూ అటు చిన్న కాదు పెద్ద కాదు ప్రతి ఒక్కరితో ఒక స్నేహపూర్వకంగా మెలుగుతూ ఆయన ఈ రోజు కూడా దాదాపు 7 దశాబ్దాల వయసు దాటినప్పటికి కూడా చిన్నపిల్లలతో కానీ పెద్దలతో కానీ మంచిగా మాట్లాడుతూ వారిని మమేకం చేస్తూ ప్రతి ఒక్కరిని ఆప్యాయత పొందుతున్న వ్యక్తి సుబ్బరాజు గారు. అటువంటి మంచి వ్యక్తి నాకు సోదర సమానులు. ఏదైనా కూడా నేను దాదాపు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఒడిదుడుకులో ఉన్నప్పుడు నాకు వెన్ను తట్టి నేనున్నానని భరోసా ఇచ్చిన వ్యక్తి సుబ్బరాజు గారు. అటువంటి మంచి వ్యక్తితో ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేయడం ప్రతి ఒక్కరికి అదృష్టంగా భావిస్తూ ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ప్రతి నిత్యం ఉండాలని మనసారా కోరుకుంటూ ఆయన ఇటువంటి పుట్టినరోజులు దాదాపు 100 పైన జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Happy birthday to you.
నా స్వస్థలమైన
ఏ బాబా అరే
నెల్లూరులో నా పాత స్నేహితులు, పాత కాదు కొత్త కాదు, నేనంటే అంత అభిమానం, ప్రేమ, అనురాగం ఉన్నటువంటి రఘురామ్ ముదిరాజు కానీ తదితరులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేనంటే అంత అభిమానంగా ఉండేవాళ్ళు. ఈరోజు నా అదృష్టం ఆ ఎల్లమ్మ తల్లి వల్ల ఈరోజు ఇక్కడ జరుపుకోవటం చాలా ముఖ్యమైంది. నా స్నేహితుల మధ్యలో ఈరోజు నేను జన్మదినం నా స్వస్థలంలో జరుపుకుంటున్నామంటే ఆ వెంకటేశ్వర స్వామి ఆ టైము ఇక్కడ జరుపుకోవాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి, రంగనాయకుల స్వామి, ఎల్లమ్మ ఇక్కడికి పంపించిందని నేను ఈ విధంగా పండగ చేసుకోవాలని నాకు ఇక్కడ ఉందనేది అని ఇక్కడ చేసుకోవాల్సిన అదృష్టం నాకు ఈరోజు నా పాత్రలు వాస్తవంగా అయితే నాకు కన్నీళ్ళు కాదు కానీ పుష్ప భాషలు వస్తున్నాయి, నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. అంటే నా వాళ్ళని చూసి, నా కంపెనీ చూసి కాదు, నేను సంపాదించిన ఆస్తులను చూసి కాదు, నా వాళ్ళని చూస్తే అంత ప్రేమగా ఉందో నాకు ఈరోజు. అదే కావాలి మన. నేను ఉన్నటువంటి నేతాజీ నగరు మన సుధా చెప్పినట్టు అప్పుడు ఇప్పుడు ఏంటంటే 4 వార్డులు అయింది. అప్పుడు ఒకే వార్డు మొత్తం నేనే ఇన్ఛార్జ్ తీసుకొని సుధా వీళ్ళందరూ కూడా నాకు తోడుగా ఉండి ఆ మొత్తాన్ని నేను దిగితే గెలిపించడమే కానీ ఓడే పరిస్థితి లేదు. అంటే అంత అభిమానంగా అందరూ కూడా పనిచేసేవాళ్ళు. ఈరోజు అక్కడ కూడా ఏంది పనిచేసి బ్రహ్మాండంగా గెలిపించేవాళ్ళని, వివేకానంద రెడ్డిని కానీ అందరిని ఎవరున్నా కూడా ఆడ ఆ విధంగా కృషి చేసేవాళ్ళమి. పోతే దీనికంటే కూడా నా ఆస్తుల కంటే కూడా నేను సంపాదించిన దానికంటే కూడా నాకు ఈ ప్రేమ ఎంతో నాకు ముఖ్యమైందని నేను కోరుకుంటూ వీళ్ళందరికీ నా పాత మిత్రులకి అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ.
అప్పుడు సింబల్.